ఉద్రిక్తతల నడుమ పిఠాపురంలో పోలింగ్ ఓటర్లు ఎవరి వైపు నిలబడ్డారు అనేది ఆసక్తికరంగా నెలకొంది. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో పోలింగ్ ఉద్రిక్తతల నడుమ కొనసాగింది. అయితే కొన్ని కొన్ని చోట్ల చెదురుమదురు ఘటనలు జరగగా మిగతా పోలింగ్ కేంద్రాల వద్ద మాత్రం ప్రశాంతంగా ఎలక్షన్ కొనసాగినట్లు తెలుస్తుంది. ఉదయం నుంచి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఆయా పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు క్యూ లైన్లో వేచి ఉన్నారు. పోలింగ్ మందకొడిగా సాగడంతో ఓటర్లు మండుటెండలో ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఎదురైంది. పలు కేంద్రాల వద్ద మంచినీరు, టెంట్లు ఏర్పాటు చేసినా అవి సరిపోకపోవడంతో ఓటర్లు ఇబ్బందులకు గురయ్యారు. ఓటు వేసేందుకు అధిక సమయం పట్టడంతో ఓటర్లు అసహనం వ్యక్తం చేశారు. పోలింగ్ సమయం ముగిసినా పలు పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ కొనసాగుతూనే ఉంది. మండలంలోని వీరవాడ గ్రామంలో జనసేన, వైసీపీ కార్యకర్తల మధ్య పోలింగ్ కేంద్రం వద్ద కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. అయితే ఘర్షణ వాతావరణం నెలకొని రక్తం చిందించాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది. అయితే సిఆర్పిఎఫ్ బృందాలు వెంటనే అప్రమత్తమై అల్లరి మూకలను అక్కడి నుంచి చెల్లాచెదురు చేయడం జరిగింది. వైసీపీ కార్యకర్తలు కండువాలు కప్పుకుని పోలింగ్ కేంద్రం సమీపంలో ప్రచారం చేస్తున్నారంటూ జనసేన నాయకులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో ఇరు పార్టీల కార్యకర్తల మధ్య వాదోపవాదాలు తోపులాటలకు దారితీశాయి. దీంతో అక్కడకు చేరుకున్న పోలీసులు ఇరు పార్టీల కార్యకర్తలను చెదరగొట్టారు. మండలంలో వీరవాసం గ్రామంలో పోలింగ్ కేంద్రంలోకి వైసీపీ అభ్యర్థి వంగా గీత వెళ్లడానికి వీలు లేదంటూ జనసేన కార్యకర్తలు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. పిఠాపురం మండలంలోని కుమారపురం గ్రామంలో వైసీపీ నాయకులు దౌర్జన్యంగా తమ యొక్క ఓటు వేసి స్లిప్పులను పట్టుకుని పోయి సంతకాలు పెట్టించుకున్నారని, వారు ఎక్కడ పోయారో తెలియట్లేదని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. తమకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. వీరవాసరం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని పోలింగ్ బూత్లో జనసేన పార్టీకి చెందిన 281 ఓట్లు తొలగించారని పార్టీ కార్యకర్తలు, ఓటర్లు అధికారులను నిలదీశారు. దీంతో అక్కడికి చేరుకున్న తహసీల్దార్ K Lakshmi, DSP K Hanumantharao వారితో చర్చించారు. ఓట్ల తొలగింపు దాని మీద సమగ్ర విచారణ చేపడతామని, ఒకవేళ ఓట్లు తొలగించిన మాట వాస్తవం అయితే సంబంధిత అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. గొల్లప్రోలు పట్టణంలో జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల పోలింగ్ కేంద్రం వద్ద వైసీపీకి చెందిన కొంతమంది మహిళలు, కార్యకర్తలు జెండాలతో ప్రచారం చేయడంతో ప్రచారాన్ని కూటమి పార్టీల ఉమ్మడి కార్యకర్తలు అడ్డుకున్నారు.